నమస్కారం అండి.
నమస్కారం.
ఇప్పుడు ఈ మోటారు ఆన్లో ఉందా ఇది?
ఆన్లో ఉందండి ఇప్పుడు.
ఇప్పుడు ఇది ఆఫ్ చేయాలంటే ఎలా?
మొబైల్లోనే యాప్ డౌన్లోడ్ ఉందండి ఆల్రెడీ ఉంది.
ఆహా, ఇందులో ఉంది. ఇప్పుడు ఇది ఆఫ్ చేయాలంటే ఇక్కడ చేయండి, ఎట్లా చేస్తారు?
ఇక్కడ మొబైల్లో చేస్తాం.
ఏమి యాప్ అది?
సినాగ్రో అండి.
సినాగ్రో.
సినాగ్రో,
అంటే ఈ దీనికి పెట్టుకున్న డివైస్ కూడా అదేనా, సినాగ్రో?
అదే సినాగ్రో డివైస్ ఏనండి. అది
ఈజీగానే ఉంటుందా?
ఈజీగానే ఉంటుంది.
ఇక్కడ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఏంటన్నట్టు?
అది వోల్టేజ్ అండి,
ఇది ఎంత పవర్ ఉంది ఏంటని.
ఎంత పవర్ ఉందని అది అండి.
ఇప్పుడు ఆఫ్ చేశారా?
ఇప్పుడు ఆఫ్ చేశానండి.
ఆహాహా, ఇక్కడ నుంచి ఆఫ్ చేయగానే ఆఫ్ అయిపోయింది.
మొబైల్ నుంచి ఆఫ్ అయిపోయింది.
ఇప్పుడు ఆఫ్ చేయడం అంటే ఇక్కడ ఆన్ అని ఉంది.
కాదండి, ఇక్కడ సెలెక్ట్ మోడ్లోకి వెళ్ళండి.
ఆహాహా, మోడ్ 1.
ఇక్కడ మోడ్ 1, మోడ్ 2, మోడ్ 3 ఉంటుంది. మోడ్ 3లోకి వెళ్ళి ఇక్కడ ఆన్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. మనం ఇక్కడ ఆన్లోకి వెళ్ళి మళ్ళీ సేవ్ కొట్టామంటే ఓకే, ఇప్పుడు మళ్ళీ ఆన్ అయిపోద్ది.
ఇప్పుడు ఆహాహా, ఓకే.
ఇంకా అవ్వలేదు, అవుతుంది ఇంకా.
ఇప్పుడు వాటర్ వస్తున్నాయి. ఆహా, బ్యాక్ వస్తున్నాయి.
ఇది పైప్లో ఉన్న వాటర్ అండి.
ఓకే ఓకే. ఎక్కడున్నా పనిచేస్తుందా?
ఎక్కడున్నా పనిచేస్తుంది. మన మొబైల్ నెట్వర్క్ ఉంటుంది, ఎక్కడైనా పనిచేస్తుంది.
ఆహాహా ఆహాహా, మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా దాన్ని పనిచేస్తుందా?
ఎక్కడికి వెళ్ళినా ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఓకే. త్రూ అంటే ఎట్లా దానికి డివైస్కి ఎలా కనెక్ట్ అయ్యి ఉంటుంది? సిమ్ ఉంటుందా?
ఆ డివైస్లో సిమ్ ఉంటుందండి.
ఆహా, మన మొబైల్లో
సిమ్ నుంచి మామూలుగా మొబైల్ రీఛార్జ్ చేసుకున్నట్టు సిమ్కి రీఛార్జ్ చేసుకోవాలి.
రీఛార్జ్ చేసుకున్నా.
అది డివైస్ కాస్ట్ వచ్చేసి 65 పడిందండి.
6500 డివైస్ ధర.
6500 డివైస్ ధర.
ఎక్కడుంది అది? అక్కడ ఉందా?
అక్కడ ఉందండి మోటార్ ఇక్కడ.
ఆహా, ఇక్కడ ఈ మోటార్ ఆన్ కాగానే అక్కడికి వెళ్దాం. అంటే ఒక కొంత టైం, ఒక 10-20 సెకండ్స్ టైం తీసుకొని
అదే ఒక 5-10 సెకండ్స్లో ఆన్ అయిపోయింది.
మనం అక్కడ స్టార్ట్ చేసిన తర్వాత ఒక సో ఇప్పుడు ఇది ఆన్ అయింది. మళ్ళీ మనం కావాలంటే ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఆన్ అయిందండి. ఆన్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఇప్పుడు ఇది మనం చూపించడానికి పోయిస్తుంది కదా, ఇది ఆఫ్ చేసేసేయండి గేట్ వాళ్ళు.
ఓకే,
మీకు మోటార్ ఇప్పుడు నడవాలి కదా, నడిపించేసేయండి.
నడవాలి, వెళ్ళిపోయింది.
మనం ఆ డివైస్ దగ్గరికి వెళ్దాం రండి.
రైట్.
ఇప్పుడు ఇవి ఎన్నాళ్ళు అవుతుందండి ఈ చీనా తోట మీది?
ఈ చిన్ని తోట 5 years చెట్టు అండి, 5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు అవుతుందా? ఆహా, ఎన్నాళ్ళు మొత్తం ఎన్ని మోటార్లు ఉన్నాయి మీకు?
మొత్తం 3 మోటార్స్ ఉన్నాయి.
3. అంటే 3 ఒకే చోట ఉన్నాయా, వేరు వేరుగా ఉన్నాయి?
వేరు వేరుగా ఉంది, వేరు వేరుగా ఉంది.
అంటే ఎంత దూరం ఉంటుంది? ఇప్పుడు ఇక్కడ తోట ఉంది కదా, ఇక్కడ నుంచి ఇంకా వేరే తోట ఎంత దూరంలో ఉంటుంది?
మొత్తం ఒకటే తోటే అండి, ఇక్కడే అంతా.
ఆహా, అక్కడో మోటారు, 3 ఉన్నాయి.
అంటే అక్కడ ఓ మోటార్, అక్కడ ఓ మోటార్ అట్లా.
ఓకే. అయితే ఇంతకుముందు ఎలా పెట్టుకునే వాళ్ళు మోటార్లు మీరు మరి?
మామూలుగా ఇంతకుముందు పాతకాలంలో అది ఆటోలాగా ఆటో వేస్తారు కదండి, ఆటో వేసిపోతారు, అలాగే వాడేవాళ్ళం.
ఆహాహా, ఓకే.
సో దానివల్ల మనము స్టార్టర్ పెట్టే దగ్గరికి మామూలుగా తరచూ రావాల్సి వస్తుంది. వర్షాకాలంలో రావడం, ఆన్ చేయడం, ఆఫ్ చేయడం ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. దానివల్ల ఇది వర్షం వచ్చినా ఇంటి దగ్గర నుంచి ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు కాబట్టి
అవును, చీకట్లో రాకుండా, చీకట్లో రాత్రిలు రావాలంటే ఇబ్బంది అవుతుంది కదా.
ఇబ్బంది అవుతుంది.
ఇక్కడైనా డివైస్ ఉంది.
ఇది
ఆహా, ఇది Sinagro India ప్రైవేట్ లిమిటెడ్. దీన్ని తెచ్చుకొని ఎన్నాళ్ళుగా వాడుతున్నారు ఇప్పటికి?
దాదాపు 3 months అవుతుందండి.
3 months అవుతుందా? 3 నెలల నుంచి.
3 నెలల నుంచి వాడుతున్నాం.
ఆహాహా.
అంటే మరి దీన్ని అప్పుడప్పుడు రీఛార్జ్ చేయాల్సి ఉంటుందా?
ఇయర్లీ వన్స్ రీఛార్జ్ చేయాలండి ఒకసారి.
సంవత్సరానికి ఒకేసారి. సిమ్ ఏ నెట్వర్క్తో పనిచేస్తుందా సిమ్ము? అంటే ఇప్పుడు ఇందులో ఉంటాయి కదా, జియో, ఎయిర్టెల్ ఇవన్నీ ఉన్నాయి కదా.
అది ఎయిర్టెల్ ఉంటుందండి.
ఎయిర్టెల్ ఏదో ఒకటి, ఏదన్నా ఒక నెట్వర్క్, ఏ నెట్వర్క్ అయినా సరిపోతుంది.
ఏదైనా ఏ నెట్వర్క్ అయినా వాడుకోవచ్చు. మన మొబైల్ లాగేనండి, ఏదైనా వాడుకోవచ్చు.
ఇది అది అని ఏమీ లేదు. మొబైల్ లాగా రీఛార్జ్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి చేసుకుంటే దానికి ఎంత ఖర్చు మరి?
700 అవుతుందండి పర్ ఇయర్లీ
700 రూపాయలు సంవత్సరానికి ఓన్లీ. ఇయర్లీ ఇన్కమింగ్ వచ్చేలాగా ఉంటుంది. దాని నుంచి అవుట్ గోయింగ్ ఏం చేయాల్సిన అవసరం లేదు.
వచ్చేలాగా. అవసరం ఉండదు.
మీరు ఫోన్ చేసి చెప్తే దానికి ఆటోమేటిక్గా డివైస్లోకి వెళ్ళిపోతుంది.
అది అవునండి, అంతే.
ఇది కాకపోతే మీరు కాల్ ఏమి చేయరు ఇక్కడ,
చేయం, డివైస్లోనే ఆపరేట్ చేసి ఊరికే ఆన్ అండ్ ఆఫ్ అంతే.
యాప్ త్రూ. ఇప్పుడు అదే యాప్ సినాగ్రో అనేది, సేమ్ సినాగ్రో అనే యాప్ మొబైల్లో ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నారు.
సినాగ్రో యాప్ అండి, సేమ్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటాం అంతేనండి.
ఆహాహా, ఓకే. సో అది తీసుకున్నారు కదా, ఇది ఎక్కడ కొన్నారు మరి ఈ డివైస్?
ఇది నెట్లో చూసి ఆ మొబైల్ నెంబర్కి ఫోన్ చేసి తెప్పించుకున్నానండి.
ఆహా, నెట్లో చూసి దాన్ని, ఓకే, అయితే పంపించారు వాళ్ళే.
నెట్లో చూసి తెచ్చుకున్నాను, పంపించారు వాళ్ళే అండి.
అంటే మీరు ఫిట్టింగ్ ఎవరు వాళ్ళు వచ్చారా మరి?
లేదండి, మేమే ఫిట్ చేసుకున్నాం.
మీరే చేసుకున్నారు. అంటే వాళ్ళు చెప్పారా, ఎక్స్ప్లెయిన్ చేశారా ఏమన్నా?
ఎక్స్ప్లెయిన్ చేశారండి.
ఆహాహా, వాళ్ళు చేసుకోవడం
లేదు వాళ్ళే వచ్చి ఫిట్ చేయాలంటే 1000 రూపీస్ అడిగారు. ఇంకా మాకు ఎంతో ఎంతో నాలెడ్జ్ ఉంది కాబట్టి మేమే
అదే రెగ్యులర్గా ఈ వీటితో మనం పని చేస్తూనే ఉంటాం కదా, స్టార్టర్స్ వీటితో.
దానివల్ల మేమే బిగించుకున్నాము.
ఓకే, మీరే సెట్ చేసుకున్నారు. అంటే ఇబ్బంది ఏమన్నా అయిందా, ఈజీగానే అయిపోయిందా?
లేదండి, ఈజీగానే ఉందండి.
ఈజీగానే ఉందా? అంటే ఇంకా స్టార్టర్కు ఉన్న కనెక్షన్స్ని దీన్ని మార్చుకోవడం.
ఫిట్టింగ్ సేమ్ అంతే, ఫిట్టింగ్ కూడా ఈజీగానే ఉందండి.
ఓకే, అయితే ఇప్పుడు ఇక్కడ కూర్చోండి ఒకసారి. ఇప్పుడు ఈ ఫీజులు ఇవన్నీ ఉన్నాయి కదా సిస్టము, మీరు 3 నెలలుగా వాడుతున్నాను అంటున్నారు. 3 మోటార్లకి కూడా ఇది పనిచేస్తుందా?
లేదండి, ఒక్కో మోటార్కి ఒక్కో సిస్టమ్, ఒక్కో మోటార్ సిస్టమ్ అంతే.
ఒక్కో మోటార్కి ఒక్కోటి పెట్టుకోవాలి. సో మీకు మొత్తం 3 మోటార్లకి ఒకటి పెట్టారా?
మూడు ఇప్పుడు ప్రజెంట్ ఒకటే ఉందండి.
ఇప్పుడు ఎన్ని పెట్టారు? అంటే ముందుగా ఒకటి టెస్ట్ చేసి, ఆహాహా, ఓకే, అది మంచి ఆలోచన అండి.
ఒక టెస్ట్ చేసి చూద్దాము అని.
ఎలా ఉంటుందో చూశాక ఇప్పుడు ఆ 2 మోటార్లు మళ్ళీ మీరు ఆటో స్టార్టర్ పెట్టుకున్నారా అక్కడ ఎట్లా?
సేమ్ ఆటో ఉందండి.
ఇది కాదు,
ఇది కాదు, పాత ఆటో, పాత మోటార్ అవి పెట్టుకున్నాం.
పాత మోడల్లో ఏవైతే ఉన్నాయో అవి పెట్టుకున్నారు. ఓకే, సో దీనికి దానికి ఇప్పుడు ఏం తేడా కనిపిస్తుంది?
ఇప్పుడు అది మోటార్ ఆన్ చేయాలి ఆఫ్ చేయాలంటే అక్కడికి వెళ్ళాలి కంపల్సరీ, స్టార్టర్ దగ్గరకు వెళ్ళాలి.
మనిషి ఒకరు వెళ్ళాలి.
ఏ టైంలో అయినా, నైట్ అయినా వెళ్ళాలి, వర్షం వస్తున్నా వెళ్ళాలి, ఎప్పుడైనా వెళ్ళాలి. దీనివల్ల దీంతో అయితే ఇంట్లో ఉంచే మనం ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు,
ఇంట్లోనే కూర్చొని మనం ఇంట్లో లేకపోయినా వేరే పొరుగురికి వెళ్ళినా కూడా మనం అక్కడ నుంచే చేసుకోవచ్చు.
ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. లేదా ఎక్కడైనా వేరే ఊర్లోకి వెళ్ళినప్పుడు 2-3 రోజులు మనం రాకున్నా కూడా మన పొలానికి టైమింగ్ పెట్టుకొని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఆహా, టైమింగ్ పెట్టుకొని,
దీంట్లో టైమింగ్ కూడా పెట్టుకోవచ్చు. 1 అవర్ కావాలంటే 1 అవర్, 2 అవర్ కావాలంటే 2 అవర్స్ అలా పెట్టుకోవచ్చు.
ఆహా, రోజులో ఈ సమయం నుంచి ఈ సమయం వరకు మోటార్ పోయాలి అని సెట్ చేసుకోవచ్చు, షెడ్యూల్ అట్లా కూడా ఉంటుందా?
అలా పెట్టుకో సెట్ చేసుకోవచ్చు. అట్లా ఉందండి.
ఆహాహా, ఓకే. ఏది ఇప్పుడు అది యాప్ ఎక్కడ ఉందండి? పవరు ఒక్కోసారి ఎక్కువ తక్కువలు వస్తుంటాయి కదా, అట్లాంటి సమస్య వచ్చినప్పుడు ఎట్లా మరి?
ఇది తక్కువ వోల్టేజ్ వచ్చిందంటే ఆటోమేటిక్గా మోటార్ ఆఫ్ అయిపోద్దండి. ఈ డివైస్ ఆఫ్ చేసేస్తుంది.
ఆహా, ఈ డివైస్ ఆఫ్ చేసేస్తుంది అండ్
మనకి దానికి మోటార్కి సరిపడా పవర్ వచ్చినప్పుడు మాత్రమే ఆన్ అవుతుంది.
మోటార్ కాలిపోకుండా బెనిఫిట్ అవుతుంది అనుకుంటా అలా ఉంటే కదా.
బాగా బెనిఫిట్ ఉంటుంది.
చాలాసార్లు మోటార్లు కాలిపోవడానికి కారణం ఏంటి?
ఇప్పుడు లో
పవర్లో అప్ అండ్ డౌన్స్ రావడమే కదా.
అప్ అండ్ డౌన్స్ రావాలి. ఇప్పుడు మనకి లో వోల్టేజ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ డివైస్ మోటార్ని ట్రిప్ చేసేస్తుంది.
మోటార్ ట్రిప్ అయిపోతుంది కాబట్టి మోటార్ కాలిపోకుండా సేవ్ అవుతుంది.
మోటార్ సేఫ్ అయిపోద్ది.
ఓకే, సో ఫీజులు ఏదైనా ప్రాబ్లం వస్తే ఫీజులు పోవడం అట్లా ఏమైనా జరుగుతుందా? అంటే డైరెక్ట్గా అంటే మామూలుగా ఫీజు ఇప్పుడు ఫ్యూజులు ఉన్నాయి కదా, 3 ఫీజెస్.
ఏం జరగలేదు. మామూలుగా ఎక్కడైనా లైన్ ట్రబుల్ ఉన్నప్పుడు అలా ఫీజెస్ పోతాయి మామూలుగా.
ఆహాహా, ఓకే. ఆ డివైస్ ఉండడం వల్ల రెగ్యులర్గా ఉన్న మోటార్కి సేవ్ అవుతుంది.
మోటార్కి అయితే చాలా సేఫ్ అవుతుంది, వేసుకోవచ్చు అంతే అండి.
ఫీజు పోతే ఫీజు తీసేసి వేసుకోవచ్చు అది ఈజీగానే. సో అయితే ఈ యాప్ ఎట్లా వాడుతున్నారు మరి మీరు?
ఇది యాప్
ఈజీగానే ఉంటుందా ఇది?
చాలా ఈజీగానే ఉందండి యాప్ కూడా. అది
డైరెక్ట్ మీరు ఇట్లా ఓపెన్ చేయగానే ఇది మీ మోటార్ కనిపిస్తుందా?
మా మోటార్, మా మోటార్ నెంబర్ అండి 1212 అనేది మా మోటార్ నెంబర్ అది.
ఆహాహా, మీకు కంపెనీ వాళ్ళు ఒక నెంబర్ అలాట్ చేస్తారా?
ఇప్పుడు
వాళ్ళు చేసిందేనా?
కంపెనీ వాళ్ళు చేసింది ఈ డివైస్ నెంబర్ అండి అది
ఆహాహా, ఓకే ఓకే. డివైస్ నెంబరు వాళ్ళు ఇచ్చింది మీకు 1212.
12.
ఇది ఓపెన్ చేస్తే ఇప్పుడు తెలుస్తుంది. అంటే ఇప్పుడు మోటార్ ఆన్లో ఉంది కదా ఇప్పుడు ప్రజెంట్, ఇది ఎట్లా తెలుస్తుంది మీకు ఇందులో చూడగానే?
ఆన్లో ఉంది. ఆన్లో అంటే ఇప్పుడు ఇక్కడ ఈ సింబల్ దగ్గర క్లిక్ చేసామంటే ఈ గ్రీన్ కలర్లో వచ్చిందంటే ఆన్లో ఉన్నట్టు,
ఆహా, ఇక్కడ పైప్లోంచి వాటర్ సింబల్ కనిపిస్తుంది కదా, సో అది చూపిస్తుంది కాబట్టి మనకు మోటార్ ఇప్పుడు పోస్తుందని అర్థం.
అది ఆన్లో ఉన్నట్టు,
పవర్ ఎంత ఉందనేది కూడా పైన కనిపిస్తుంది.
ఆన్లో ఉన్నట్టు అది పైన ఉంది.
ఆహా, 183.183 వాట్స్. ఇవేంటి 3 లైన్లు ఉన్నాయంటే 3 ఫేజ్లా?
3 ఫేసెస్కి ఒక్కో ఫేస్లో ఎంత పవర్ సప్లై అవుతుంది అని అదే అండి.
3 ఫేజ్. ఆహాహా, ఓకే. ఒక ఫేజ్లోనేమో 183 చేంజ్ వాట్స్ ఉంది, ఒకటి 182 వాట్స్, ఒకటి 189 వాట్స్.
అవును అవును
ఇట్లా 3 ఫేజుల్లో ఎంతెంత పవర్ ఉందనేది కూడా తెలుస్తుంది.
తెలుస్తుంది,
అంటే మరి ఇప్పుడు ఇందాక అన్నాం కదా తక్కువ పవర్ వచ్చిందన్నప్పుడు అప్పుడు ఇక్కడ తగ్గిపోతుంది ఆటోమేటిక్.
తగ్గిపోతుంది ఆటోమేటిక్గా, డిస్ప్లే అవుద్దండి అది.
ఆహాహా, ఆటోమేటిక్గా డిస్ప్లే అవుతుంది.
డిస్ప్లే అవుద్ది, అదే ట్రిప్ అయిపోద్ది మోటార్.
ఓకే, అప్పుడు అది అంటే ఎంత తగ్గితే డిస్ప్లే డౌన్ అవుతుంది? మీరు ఎప్పుడైనా చూసారా తగ్గిందా మీకు ఎప్పుడైనా ఈ మధ్యకాలంలో లో పవర్ మీరు తీసుకున్న తర్వాత?
తగ్గుతుందండి ఒకసారి.
ఇప్పుడు మీకు ఎప్పుడైనా అంటే ఇక్కడ తెలిసిందా?
అయిందండి అట్లా
అంటే ఇప్పుడు ఈ 182 వాట్స్, 189 వాట్స్ ఇట్లా
160 150 వాట్స్కి వచ్చేళ్ళకి ఆటోమేటిక్గా మోటార్ ఆఫ్ అయిపోద్ది,
మోటార్ ఆఫ్ అయిపోతుంది. ఆహాహా, ఓకే. సో మనకు మోటార్ కాలిపోతుంది ఏమన్నా ఇబ్బంది ఏమన్నా మనకి ఎట్లా తెలుస్తుంది మరి మోటార్ ఆగిపోయిందా ఇక్కడ పోస్తుందా అని?
టెన్షన్ లేదు. మెసేజ్ వస్తుందండి మనకు, ఆన్ అయినా ఆఫ్ అయినా మెసేజెస్ వస్తాయి.
మెసేజ్ వస్తుందా? అంటే యాప్లోనే మెసేజ్ వస్తుందా లేదా మనకు టెక్స్ట్ మెసేజ్, డైరెక్ట్ మెసేజ్ వస్తుందా?
మామూలు డైరెక్ట్ మెసేజ్ వస్తుంది, టెక్స్ట్ మెసేజ్ వస్తుంది,
ఆహాహా, ఏది మీకు అంటే ఇప్పుడు ఈరోజు మీరు ఆన్ ఆఫ్ చేసిన విషయం కూడా తెలుస్తుందా మళ్ళీ అట్లా కూడా?
తెలుస్తుంది అండి.
అంటే మోటార్ ఆన్ ఆఫ్ చేసుకున్నా తెలుస్తుంది, లో పవర్ వచ్చినా కూడా మనకు మెసేజ్ ఇచ్చి మోటార్ లో పవర్ కారణంగా మోటార్ ఆఫ్ చేసామని కూడా చెప్తుంది.
మోటార్ ఆఫ్ అయిపోయింది మెసేజ్ వస్తుంది.
Okay okay. So అట్లా మీకు దీని ఖరీదు ఎంత పడింది?
6500 దాని ఖరీదు.
6,500 దాని ఖరీదు. రీఛార్జ్ చేసుకోవడానికి 700, 7,200 రూపాయలు పెట్టుకుంటే ఇక్కడికి రెగ్యులర్గా వచ్చి దీంట్లో చేతులు పెట్టాల్సిన పని లేదు.
700, 7200 అవసరం లేదండి.
ఈ కరెంటు వైర్లో ఏమన్నా ఎక్కడైనా ఇబ్బంది ఉందేమో, రాత్రి చీకట్లో కూడా రావాల్సిన ఇబ్బంది కూడా లేదు.
ఏ టచ్ చేయాల్సిన అవసరం ఉండదు ఇంకా. అవును, ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, ఇవి కూడా అవసరం ఉంటాయా మళ్ళీ?
ఇవేం అవసరం లేదండి, తీసేయచ్చు.
ఇప్పుడు ఇదేంటి ఆటో యూనిట్ అని ఉంది కదా,
ఆటో అండి ఇది. ఇంతకుముందు ఈ సినాగ్రో డివైస్ లేనప్పుడు ఇవి వాడేవాళ్ళం అండి.
ఇవి వాడేవాళ్ళు.
ఆటో, యాంప్స్ మీటరు, ప్రివెంటర్ అని మూడు వాడేవాళ్ళం. ఇప్పుడు ఈ డివైస్ రావడం వల్ల అది ప్రివెంటరు, ఆటో.
ఆహాహా, ఇది ప్రివెంటరు, ఇదేమో ఆటో యూనిట్.
ఇక్కడ యాంప్స్ మీటర్ ఉండేది, ఉండేది.
యాంప్స్ మీటర్ ఉండేదా ఇంతకుముందు మీకు కూడా? ఆహాహా.
ఇప్పుడు ఇది ఫిక్స్ చేసుకో,
ఇప్పుడు మొబైల్లోనే వాట్స్లో కాకుండా యాంప్స్లో కూడా చూపిస్తున్నట్టుంది కదా.
యాంప్స్ కూడా చూపిస్తుంది వోల్ట్స్, యాంప్స్ రెండు చూపిస్తుంది.
ఓకే, రెండు కూడా మనకు అందులోనే చూపిస్తున్నాయి కాబట్టి వోల్ట్స్, యాంప్స్ అవసరం లేదు, ఆటో యూనిట్, ప్రివెంటర్ ఇవి కూడా తీసేయచ్చు.
అవసరం లేదు, ఆటోను అవసరం లేదు, ప్రివెంట్ రెండు మూడు అవసరం లేదు, తీసేయచ్చు, మూడు తీసేయచ్చు అండి.
ఇన్నిటికి కనెక్షన్స్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు.
ఇన్నిటికీ అవును, అది చాలా సేఫ్ అయిపోద్ది.
మెయిన్గా రైతుకి ఇది సేఫ్ అనిపిస్తుంది మెయిన్, ఎందుకంటే ఈ కరెంటు వైర్లతో అన్నీ అటించుకోవడం ఇటించుకోవడం చాలా రిస్క్ కదా ఇది.
ఈ బాక్స్లోనే 3 డివైజులు తగ్గిపోతాయి ఇప్పుడు. అవి ఒక్క డివైస్ వల్ల 3 తగ్గిపోతాయి.
ఈ 3 డివైసులు తగ్గిపోతాయి, ఇంత చెత్త చెత్తగా ఉండకుండా ఈజీగా సింపుల్గా ఉంటుంది.
అవునండి.
ఓకే, ఇప్పుడు ఇది ఓన్లీ ఈ డివైస్ పెట్టుకున్నారు కదా, సో వీటికి ఎంత ఖర్చు అవుతుండొచ్చు అండి వీటన్నిటికి?
వీటికి 1500 వరకు ఖర్చు అవుతుంది మూడు దానిలకి.
ఆహా, ఈ 3 దానిలకి 1500 వరకు ఖర్చు అవుతుంది.
1500 తగ్గినట్టే కదా.
అంటే ఆ ఖర్చు కూడా కొంత అందులో తగ్గినట్టే. మనం ఎట్లా ఇవైతే తప్పకుండా పెట్టుకోవాలి కదా.
పెట్టుకోవాలి మామూలుగా అయితే 3 పెట్టుకోవాలి కాబట్టి 3 తీసేసాం కాబట్టి ఈ 3 కాస్ట్ దాంట్లో మనకి కలిసి వస్తుంది, దాంట్లోనే చేస్తుంది.
ఓకే, ఈ 3 చేయాల్సిన పని కూడా దాంట్లోనే ఇంక్లూడ్ అయ్యి ఉంది. ప్లస్ మనం ఎక్కడుంటే ఎక్కడి నుంచి చెప్తే అక్కడ నుంచి మోటార్ని ఆఫ్ చేస్తుంది, ఆన్ చేస్తుంది.
మోటార్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు.
ప్లస్ పవర్ ఎంత వచ్చింది, ఎంత తగ్గింది అనేది కూడా చూపిస్తుంది.
అవును అవును
మోటార్ పోస్తుందా లేదా ఆగిపోయిందా అనేది కూడా మనకి చెప్తుంది.
అవును, అన్నీ చెప్తుంది, చేసుకోవచ్చు.
ఓకే, మనం షెడ్యూల్ కూడా చేసుకోవచ్చు. అంటే మనం 2 రోజులు పనిలో ఎక్కువ వేరే పనిలో ఉంటాం అనుకుంటే ముందే.
వేరే ఉన్నా కూడా ఈ టైంకి ఆన్ ఆఫ్ కావాలి అని కూడా మనం సెట్ చేసుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు ఈ సినాగ్రో డివైస్ తీసుకుని 3 నెలల నుంచి వాడుతున్నారు. ఇంకా వేరే ఉపయోగాలు ఏమైనా ఉంటాయంటారా ఈ యాప్తో కానీ? ఇంకా ఇది మోటార్ ఆన్ ఆఫ్ చేయడమే కాకుండా ఇంకా వేరే ఏమైనా చేస్తామన్నారా?
దీంట్లో సాయిల్ టెస్టింగ్ కూడా ఉందన్నారండి, కానీ నేనైతే ఒక
అంటే దీంతో కాదు, ఆహా యాప్లో.
యాప్లో సాయిల్ టెస్ట్ కూడా చేసుకోవచ్చు మన ఫీల్డ్.
ఆహాహా,
నేనైతే ఇప్పుడు చేపిలేదు ఇంకాను, వాళ్ళైతే ఉందన్నారు, ఆ ఆప్షన్ అయితే ఉంది.
సాయిల్ టెస్ట్ అంటే ఎలా చేస్తారంట? అంటే వాళ్ళు వచ్చి సాయిల్ తీసుకో త్రూ, ఆహా, మట్టి శాంపిల్స్ ఏవి తీసుకోరు.
త్రూ శాటిలైట్ ద్వారా అండి, త్రూ శాటిలైట్ తీసుకోరు, త్రూ శాటిలైట్ ద్వారానే సాయిల్ టెస్ట్ చేస్తారు.
ఆహాహా, మీరైతే చేయించలేదు, ఉందని వాళ్ళు చెప్పారు.
చేయించలేదండి, ఉంది ఆప్షన్ అయితే ఉందండి.
ఓకే, మీరు ఇప్పటి వరకు మాత్రం ఈ ఆటో స్టార్టర్ని మాత్రమే వాడుతున్నారు.
మోటార్కి మాత్రం వాడుతున్నాం అంతే.
ఓహోహో, ఓకే. సో ఇదైతే మీకు ఎలా ఉందండి మరి ఇప్పుడు 3 నెలల నుంచి?
ఈ డివైస్ చాలా బాగుందండి, చాలా తగ్గిపోతుంది.
అంటే 3 ఉంటే ఇంకా మీకు చాలా పని తగ్గేదేమో కదా. ఇప్పుడు మీ తోటలో
లేదు ఫిక్స్ చేయించుకుంటామండి. ఇవి డివైస్ చాలా బాగుంది, బాగుంది.
బాగుందా? ఎందుకంటే మళ్ళీ మీకు 3 నెలలుగా వాడుతున్న అనుభవం ఉంది.
అవును
ఆల్రెడీ ఇంకో 2 మోటార్లకి మీరు పాత పద్ధతిలోనే వాడుకుంటున్నారు.
వాడుతున్నాను,
సో దానికి దీనికి పోలిక మీకు బాగా తెలుస్తుంది.
తెలిసిపోయిందండి అప్పుడు, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
తెలిసిపోయింది, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవునండి,
ఇప్పుడు 3 కూడా ఉంటే మీరు రోజు అసలు తోట దగ్గరికి రావాల్సిన అవసరం లేదేమో కదా.
రావాల్సిన అవసరం లేదు, రావాల్సిన అవసరం వచ్చి తోట వచ్చి చూసుకో.
అంటే ఎప్పుడో 2-3 రోజులకు ఒకసారి వచ్చి తోట కండిషన్ ఏంటి, చెట్లు ఏం చెప్తున్నాయి మనకు అనేది తెలుసుకొని వెళ్తారు.
అవును అవును, ఇక స్టార్టర్ దగ్గరికి రావాల్సిన అవసరం అయితే లేదండి, అవసరం లేదు.
స్టార్టర్ దగ్గరికి రావాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, ఇప్పుడు వాటికి పెట్టించాలని అనుకుంటున్నారా మరి? ఇది ఈజీగా ఉంది, బాగుంది అని అంటున్నారు కదా.
పెట్టించాలనుకుంటున్నామండి.
ఈ ఆపరేటింగ్ నేర్చుకోవడం కానీ అది ఏమన్నా ఈజీగానే అనిపించిందా మీకు?
చాలా ఈజీగానే ఉందండి, చాలా ఈజీగానే ఉంది.
చాలా ఈజీగా ఉందా? స్మార్ట్ ఫోన్ ఎలాగో వాడుతున్నాము, అంతేనా?
స్మార్ట్ ఫోన్ వాడుతున్నారు, చాలా ఈజీగానే ఉందండి. అది
సో మొత్తానికైతే ఇప్పుడు ఒకటి పెట్టారు, ఇంకా 2 కూడా పెట్టించుకోవాలనే ఆలోచనలో ఉన్నారు.
పెట్టేస్తామండి. అవునండి.
ఓకే, అంటే దీనికి మరి ఇది 6,000 7,000 ఖర్చు అయింది, అదేమన్నా ఇంత అవసరమా అని అదేమన్నా అనిపిస్తుందా?
అలా ఏమనిపించదండి.
మీ తోట దగ్గరికి వస్తుంటే ఇప్పుడు ఈ కాలంలో కూడా దారి మధ్యలో నీళ్లు ఉన్నాయి, చెప్పులు ఇప్పుకొని రావాల్సిన పరిస్థితి ఉంది.
అవునవును అవును, రోజు రావాల్సిన అవసరం లేదండి.
ఇట్లాంటి బాటల్లో రోజు రావాలంటే అదే తోటే కదా, ఎలాగో వేరే కూరగాయలు అయితేనే రోజు రావాలి.
రోజు రావాలి, తోట కాబట్టి కొన్ని రోజులు లేట్ అయినా కూడా ఏం కాదు, మనకు నీళ్ళు వచ్చినా సరిపోద్ది.
అవును, 2-3 రోజుల తర్వాత 3 రోజులకు ఒకసారి 2 రోజులకు ఒకసారి వచ్చినా చూసుకోవచ్చు.
అవును,
చీటికి మాటికి పవర్ పోయి వచ్చినప్పుడల్లా ఆన్ ఆఫ్ చేయడం వచ్చిపోవడం అంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా.
కష్టం అవుతుంది. అవును, చాలా బాగుందండి.
సో ఇదైతే మీకు బాగా యూజ్ఫుల్గా ఓకే అండి, రైట్, thank you.
చాలా బాగుంది. నమస్తే అండి.
ఇది రామ్నాథ్ గారు చెప్తా ఉన్నది, తమ్మినేని రామ్నాథ్ గారు వారి పేరు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు సంజీవపురం గ్రామం, ఇది గార్లదిన్నె మండలం, Anantapur జిల్లాలో మనం ఉన్నాము. వారు చీనా తోటలు సాగు చేస్తున్నారు, వరి కూడా పండిస్తున్నారు. ఎన్ని ఎకరాలు చీనా తోటలు ఉంది మొత్తము?
చిన్న తోటలు 10 ఎకరాలు ఉందండి.
10 ఎకరాలు. వరి ఎంత భూమిలో చేస్తారు?
వరి 4 ఎకరాలు ఉందండి.
ఇంకేం వ్యవసాయం ఇంతేనా, ఇంకేమైనా వేస్తారా?
ఇంకా అంతే అండి, వరి చిన్నీనే
14 ఎకరాల్లో వరి, చీని, బత్తాయి కూడా పండిస్తున్నారు. సో ఈ మొత్తంలో ఈ 14 ఎకరాల్లో చేయడానికి 3 మోటార్లు ఉన్నాయి మీకు.
3 మోటార్లు.
3 మోటార్లలో గాను ఒక మోటార్కి వాళ్ళు ఈ Sinagro India ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి చెందినటువంటి ఆటో స్టార్టర్ను 3 నెలల క్రితం తెచ్చుకొని బిగించుకున్నామని చెప్తా ఉన్నారు. అంతకుముందు ఈ 3 మోటార్లు ఆన్ ఆఫ్ చేసుకోవడానికి ఆటో స్టార్టర్స్ ఉండేవి. అయితే అవి ఆన్ చేయాలన్నా ఆఫ్ చేయాలన్నా పొలం దగ్గరికి వచ్చి వెళ్ళాల్సి ఉండేది. ఇక్కడికి కొద్ది దగ్గరలోనే ఊరు ఉంది, కాకపోతే దారులు సరిగా లేవు, రాత్రిళ్ళు కరెంటు పోయి వస్తుంది, అలాంటప్పుడు రావాలంటే ఇబ్బంది అవుతుంది. అయితే ఇప్పుడు మాత్రం వీళ్ళు ఈ Sinagro Auto Starter తీసుకున్న తర్వాత దాని మొబైల్ చేతిలోని వారి చేతిలో ఉన్న స్మార్ట్ ఫోను, ఆండ్రాయిడ్ ఫోన్ ఇది, దీంట్లోంచే యాప్ డౌన్లోడ్ చేసుకున్నారు. సినాగ్రో యాప్ డౌన్లోడ్ చేసుకొని దాంట్లోంచి ఆ మోటార్కి ఎంత పవర్ సప్లై అవుతుంది, 3 ఫేజెస్ మోటార్స్ ఉంటాయి కాబట్టి 3 ఫేజ్ల మోటార్ మన దగ్గర నడుస్తుంది కాబట్టి 3 ఫేజుల్లో ఏ ఫేజ్లో ఎంత కరెంట్ వస్తుందనే విషయం కూడా వారి దాంట్లో తెలుస్తుంది, ఎన్ని వోల్ట్స్ ఉంది అంటే. ఇంతకుముందు చూసినప్పుడైతే ఒకటి 183 వాల్ట్లు, తర్వాత 189, 182, ఇట్లా 3 ఫేజులు వేరువేరుగా కొంత హెచ్చు తగ్గులుగా ఉన్నాయి. ఒకవేళ పవర్ సప్లైలో అంటే ఎక్కువ ఇదే ట్రాన్స్ఫార్మర్ మీదనో లేదో ఇదే సబ్స్టేషన్ మీద ఎక్కువ లోడ్ పడినప్పుడు పవర్ తగ్గింది అనుకోండి, ఒకవేళ సప్లై అప్పుడు 150 వోల్ట్స్ కంటే తగ్గితే ఆటోమేటిక్గా మోటార్ కూడా ఆఫ్ అయిపోతుంది అని చెప్తున్నారు. ఆఫ్ అయిపోయిన విషయం రైతుకు తెలిసే విధంగా టెక్స్ట్ మెసేజ్ కూడా వస్తుందని అంటున్నారు. ఆన్ అయినప్పుడు మళ్ళీ పవర్ బాగా వచ్చి ఆన్ అయినప్పుడు అది మోటార్ ఆన్ అయింది అనేది కూడా ఒక మెసేజ్ వస్తుంది.
మెసేజ్.
సో ఆ మెసేజ్ చూసుకుంటే మనకు అర్థమైపోతుంది, అంటే కరెంట్ ఎంతసేపు ఉంది, ఎంతసేపు మోటార్ పోసింది, ఎన్ని చెట్లు ఎంత నీళ్ళు ఇచ్చుకున్నాం ఈరోజు, మళ్ళీ ఏమైనా డ్రిప్ ఏమైనా లైన్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉందా, అట్లాంటివి కూడా మనము డిసైడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, ఇంటి దగ్గర కూర్చొని చేసుకోవచ్చు, లేదా ఎక్కడైనా వేరే పనులుండి బయట వేరే ఊర్లకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఉండి కూడా మొబైల్ ఫోన్తో చేసుకోవచ్చు అని చెప్తున్నారు. దాన్ని మాత్రం 6,500 రూపాయలకు ఆ డివైస్ని కొనుగోలు చేశామన్నారు. దాంట్లో రీఛార్జ్ ఒకసారి సంవత్సరానికి ఒకసారి చేసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే అందులో సిమ్ కార్డు ఉందని అన్నారు. సో దానికి 700 రూపాయలు ఖర్చు అయిందన్నారు, 7,200. ఫిట్టింగ్ అయితే నేనే చేసుకున్నాను, ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఈ మోటార్లు ఫిట్ చేసుకోవడము, ఈ స్టార్టర్లు చేసుకోవడం రైతులుగా ఉన్నారు కాబట్టి రోజు వారికి తెలిసిన పనే కాబట్టి వాళ్ళు పంపిస్తామన్నారు, కానీ మేమే చేసుకున్నాము. దానికి 1000 రూపాయలు ఏదో ఛార్జ్ చేస్తామన్నారు, ఏమొద్దు నేనే చేసుకుంటానని చెప్పేసి చేసుకున్నాను, ఈజీగానే అయిపోయిందని చెప్తా ఉన్నారు. సో అది వచ్చిన దగ్గర నుంచి అయితే ఈ మోటార్ ఆన్ ఆఫ్ చేయడానికి ఇక్కడికి రావాల్సిన అవసరం కానీ ఏదీ లేదు. వేరే 2 మోటార్లతో ఉన్నటువంటి ఇబ్బంది దీంతో లేదు. వాటికి కూడా ఇలాంటి డివైస్ పెట్టించాలని అనుకుంటున్నాను అనేది కూడా రామ్నాథ్ గారు చెప్తా ఉన్నారు. ఎక్కడైనా ఎవరైనా ఆయన చేసిన మొట్టమొదటి తెలివైన పని ఏమిటి అంటే, ముందుగా 3 మోటార్లు ఉన్నప్పటికీ ఒక మోటార్కు మాత్రం ఒక డివైస్ తీసుకొని దాన్ని వాడుకొని చూసుకుంటున్నారు. దానివల్ల ఏంటి అంటే అది బాగుంటే మిగిలిన 2 మోటార్లు కూడా పెట్టించుకోవాలనేది వారి ఆలోచన. సో ఎవరైనా ఎక్కడైనా ఇట్లా ఏదైనా కొత్త పరికరాలు ఏవైనా కొనుగోలు చేయాలన్నప్పుడు ముందుగా ఒక మోటార్కు వాడుకొని చూసుకొని బాగుంటే దాన్ని 3 మోటార్లు కూడా పెట్టుకోవడానికో, ఇంకా ఎక్కువ మోటార్లు ఉంటే వాటి కూడా పెట్టుకోవడానికో మనం పరిశీలించవచ్చు. దాంట్లో ఏంటంటే ఏదైనా పవర్ ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా మోటార్ కాలిపోకుండా కూడా ఫ్యూజ్ కొట్టేస్తుంది తప్పితే ఆ లో పవర్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఇంకా ఏదైనా పవర్లో అనుకోకుండా సడన్గా ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఫ్యూజ్ వరకే పోతుంది. ఫ్యూజ్ పోతే మనం మళ్ళీ ఫ్యూజ్ వైర్ చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఆ విధంగా కూడా ఉన్నాయి. మోటార్ కాలిపోకుండా కూడా ఈ డివైస్ మాకు చాలా ఉపయోగకరంగా ఉంది. పనిని కూడా చాలా తగ్గించింది, ఈజీగా అవుతుంది అనేది రామ్నాథ్ గారు చెప్తా ఉన్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.